యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ నేడు శిలువ శ్రమల ధ్యానములలో చివరి ఆదివారము అనగా మట్టలాదివారం పండుగ. యేసుక్రీస్తు ప్రభువును యెరూషలేము వీధుల గుండా జనసమూహము జయ జయధ్వనులతో జయోత్సాహం చేసిన పండుగ. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడవ తేదీ మట్టల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు గార్ధబాసీనుడై వచ్చునని ఆయనను జనసమూహం ఎదుర్కొని పట్టణంలో జయ జయ ధ్వనులతో ఊరేగించుదురని కొన్ని ఏండ్ల క్రితము జెకర్యా ప్రవక్త ప్రవచించినది యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా నెరవేరినది. ఈ జెకర్యా ప్రవచనములో మూడు ప్రవచనములు దాగి ఉన్నవని మన ఆత్మీయ జనకుడు బైబిల్ మిషన్ వ్యవస్థాపకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు చెప్పి ఉన్నారు. అవేవనగా, ఒకటి గ్రామము వద్ద, రెండు ప్రయాణ మధ్యమున, మూడు పట్టణము నుండి వచ్చిన జనసమూహములో. ఈ మూడు స్థలములలో మూడు ప్రవచనములు నెరవేరినవని చెప్పి ఉన్నారు. యేసుక్రీస్తు యెరూషలేము వీధులలో ప్రజలు వేసిన బట్టలపై, మట్టలపై, గాడిద పిల్లపై వచ్చుచుంటే మట్టలు ఎత్తుకుని ఊరేగించి ఆ జయ జయ ధ్వనులతో జయోత్సాహము చేయుట యేసుక్రీస్తు ద్వారా నెరవేరినవి. దావీదు కుమారునికి జయము, సర్వోన్నతుడైన దేవునికి మహిమ, దావీదు కుమారునికి జయము, దేవుని పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని జయోత్సాహ కేకలు వేశారు. జెకర్యా ప్రవచనము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనాల ద్వారా నెరవేరినట్లు మనకు రూఢి అగుచున్నది. మనకు బైబిల్లో చెప్పబడినది ప్రవచనములో మూడు ప్రవచనములు దాగి ఉన్నాయని అయ్యగారు వివరించిన దాని యొక్క వివరము చూస్తే, ఒకటి గ్రామము వద్ద యేసయ్య మీ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుమని శిష్యులకు ఆజ్ఞాపించి కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పుకొని తోలుకొని రండి అని చెప్పెను. రెండో ప్రవచనము పట్టణ మధ్యమున సాత్వికుడై ఆయన యెరూషలేమునకు వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడింది. ఈ కలవరపాటు పడిన వారికి తెలియని వీరికి తెలిసిన వారు ఆయన ప్రవక్త, ఆయన మంచి బోధకుడని చెప్పిరి. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని ప్రయాణ మధ్యమున వీధులలో యేసు ఊరేగింపు ఆయనను ఎదుర్కొన రండి ఘన స్వాగతం పలికారు. ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతాలు పొందిన వారు కృతజ్ఞతాపూర్వకముగా సాక్షులుగా ఒకరికి ఒకరు చెప్పుకొని జయోత్సాహం చేసిరి. ఇక మూడో ప్రవచనం. పట్టణంలో వచ్చిన జనసమూహంలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును సర్వోన్నత స్థలములో దేవునికి జయమని కేకలు వేయిచు ఆర్భాటం చేశారు. ఆ పట్టణంలో యేసుక్రీస్తు కొందరికి తెలియకపోవడం అనేది ఆశ్చర్యమే. ఎందుకంటే ఆ పట్టణము వర్తక వాణిజ్యమునకు కేంద్రము. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి తెలియకపోయి ఉండవచ్చు. ఆయన ఏ ప్రదేశంలో ఉన్నా ప్రక్క ప్రదేశములు కూడా ఆయనకు ప్రభావితమయ్యి అద్భుతములు, సాక్ష్యములు ఆ నోట ఈ నోట వెల్లడి అయ్యే. పట్టణంలో ఈయన ఎవరని కలవరపడడం అనేది వారు వారి యొక్క మందత్వంతో కూడిన అంధత్వం కలిగి వెలుగు సంబంధులుగా కాక ఆయనను వెంబడించకపోవడం, తెలుసుకోలేకపోవడం అనేది వారి యొక్క బుద్ధి లేనితనమునకు నిదర్శనం. కావున ఆయన తెలిసినట్టు కొంతమంది, తెలియనట్టు మరికొంతమంది ప్రవర్తించడం విచారం. కొందరు క్రీస్తుని ఎరిగిన వారు ఈ విధముగా ఆయనను ఆరాధించలేకపోతున్నారు, స్తుతించలేకపోతున్నారు. కావున ఇక నుంచి అట్టి నిర్లక్ష్యమును వీడి జయ జయ ధ్వనులతో ఆయన చేసిన ఉపకారములకు దేవుని బిడ్డలముగా జయోత్సాహము చేయుదము. గాడిద పిల్లవలే మనము ఆయన వాక్కును ఎత్తుకొని మన హృదయమునకు ఎక్కించుకొని విశ్వాసంలో మెలిగితే మనపై, మన గృహాలపై ఉన్న యేసును చూసి సైతాను శ్రమలు పారిపోతాయి. గాడిద పిల్లలంగా ఘనత కీర్తి పొందుతూ ఆయనను మహిమపరిచేద్దాం. ఇట్టి రీతిగా గార్ధబాసీనుడైన యేసుక్రీస్తు మనెల్లరకు అనుగ్రహించి నిరంతరము మనతోనే ఉండి అన్నింటా విజయములతోనూ జయోత్సాహం చేయగల ధన్యతను ఇచ్చి నడిపించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
హల్లెలూయా, బ్రతుకంతా హల్లెలూయా, హోసన్నా హల్లెలూయా, బ్రతుకంతా హల్లెలూయా. ఆరాధింతును, నిన్ను ఆరాధింతును.
హోసన్నా హల్లెలూయా, బ్రతుకంతా హల్లెలూయా, ఆరాధింతును నిన్ను ఆరాధింతును, ఆరాధింతును నిన్ను ఆరాధింతును. జయము జయము హోసన్నా, స్తోత్ర గీతములు పాడి, జయము జయము హోసన్నా, స్తోత్ర గీతములు పాడి ఆరాధింతును నిన్ను ఆరాధింతును, ఆరాధింతును నిన్ను ఆరాధింతును.